Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Body వచ్చేసేసి కొన్ని కోట్లు వచ్చిందండి. అంటే ఇంతకుముందు కూడా మేము ఆల్రెడీ గత 10 సంవత్సరాల నుంచి ఆల్రెడీ బాడీలో ఉన్నాము. 10 సంవత్సరాల నుంచి కూడా వినాయకుడిని మంచిగా చాలా స్వచ్ఛందంగా చందాలతోటి ఆధారపడకుండా కూడా స్వచ్ఛందంగా చేసుకుంటున్నాము. కాబట్టి మాకు పబ్లిక్, మా పవన్పురి కాలనీ చిన్న కాలనీ అయినా కూడా మంచిగా సహకరించి మాకు ప్రతి ఒక్కరు మాకు ఒక విలేజ్ వాతావరణం లాగా మాకు మా దగ్గర మా కాలనీలో విలేజ్ వాతావరణం లాగా మంచిగా స్వచ్ఛందంగా వచ్చి అందరు పాల్గొంటున్నారు. మీరు కూడా చూస్తున్నారు కదా, పబ్లిక్ కూడా ప్రతిరోజు మాకు ఇదే కార్యక్రమం ఉంటుంది. మాకు 5 తారీఖు నాడు శుక్రవారం నాడు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. నిన్న అన్నదాన కార్యక్రమం కూడా జయప్రదంగా మేము దాదాపు ఒక 800-900 మంది వరకు మేము అన్నదాన కార్యక్రమం చేసినాము. కాబట్టి ఇది ప్రతి సంవత్సరం కంటిన్యూ జరుగుతూనే ఉంది. ఇప్పుడు మేము మా బాడు ఉన్నది, నెక్స్ట్ ఇంకా వేరే వాళ్ళు రావచ్చు. ఎవరు వచ్చినా కూడా ఇదే విధంగా జరగాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ మీ పవన్పురి కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నేను మీకు ఈ విధంగా చెప్తున్నాను. ఇది మా ఒపీనియన్.
ఇక్కడ సార్ లడ్డు పాట ఉంటుందా సార్ ఇక్కడ?
లడ్డు పాట కంపల్సరీ ఉంటుందండి.
లాస్ట్ ఇయర్ ఎంత వెళ్ళిందండి?
లాస్ట్ టైము 73,000, 73,000 పడింది. చిన్న లడ్డు ఉంటుంది, పెద్ద లడ్డు ఉంటుంది, కలశం ఉంటుంది, మూడు.
ఇప్పుడు ప్రత్యేకత చిన్న లడ్డుకా పెద్ద లడ్డుకా?
పెద్ద లడ్డుకి, పెద్ద లడ్డుకే ప్రాధాన్యత.
పెద్ద లడ్డుకు ప్రాధాన్యత.
ఇక చిన్న లడ్డు అంటే ఇంకా వాళ్ళ ఇష్టం బట్టి ఉంటుంది.
అది కూడా పాడతారా, పంచి పెడతారా సార్?
అది కూడా పాడతారు, తీసుకున్న వాళ్ళు కూడా పంచి పెడతారు కాలనీ వాళ్ళు.
చెప్పండి, ఎలా ఉంది గణేష్ని మీ యొక్క దీవెనలు ఎలా ఉన్నాయి మీ కాలనీకి?
బాగుంది. గత 10 సంవత్సరాల నుంచి నేను కూడా చూస్తున్నాను ఇక్కడ. Day and day, day by day ఇది ఇంక్రీజ్ అవుతూనే ఉంది. పబ్లిక్ ఇంక్రీజ్ అవుతుంది, మా ఫండ్స్ ఇంక్రీజ్ అవుతుంది. కావాల్సిన బడ్జెట్ మాకు సమకూరుస్తున్నారు కాలనీ వాళ్ళు కూడా, మేము కూడా స్వచ్ఛంగా.
నేను పవన్పురి కాలనీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి నర్సిరెడ్డి నా పేరు. చాలా సంవత్సరాల కాలంగా మేము ఎప్పుడు కూడా ఈ కార్యక్రమం చేస్తాం. వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రతిరోజు దాదాపుగా 100 నుంచి 150 మంది ఈ పూజా కార్యక్రమానికి హాజరవుతారు. మొత్తం 166 కుటుంబాలతో మా కాలనీ ఉంది. ప్రతిరోజు పూజా అనంతరం చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు ఉంటాయి. 9 రోజుల తర్వాత ఈ నిమజ్జనం రోజు వేలంపాట, లడ్డు వేలంపాట, దినదినం ప్రతిరోజు లడ్డు వేలంపాట కూడా పెరుగుతున్నది. గత సంవత్సరం 73,000కు లడ్డు పోయింది. ఈసారి 1,00,000 రూపాయల పైన దాటి వస్తుందని మేము ఆశిస్తున్నాం. చక్కగా కాలనీ వాళ్ళు ప్రతి విషయంలో కూడా మాకు చక్కగా సహకరిస్తారు. ముఖ్యంగా మహిళా సోదరీమణులందరూ కూడా చాలా చక్కగా సహకరించి చాలామంది హాజరవుతారు. మీకు కనిపిస్తుంది ఇక్కడ వాతావరణం ఒక పండగ వాతావరణం లాగా, ఊరిలో ఉన్నటువంటి వాతావరణం లాగా మాకు సోదరీమణులు కానీ సోదరులు కానీ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. మా కార్యవర్గం కూడా చక్కగా పనిచేస్తుంది కాబట్టి అందరి సహకారంతో ఘనంగా జరుపుకునేటువంటి అవకాశం మాకు కలిగింది.
Thank you sir, thank you.
ధన్యవాదాలు.